ఆయన పవన్ కళ్యాణ్ గారు చాలా మామూలుగా సినిమా డైలాగులన్నీ కూడా బట్టి పట్టి చంద్రబాబు మాట్లాడుతుంటే వెనక్కి కుర్చీలో కూర్చుని ప్రాక్టీస్ చేసి ఈ డైలాగ్ ఇట్లా చెప్పాలి ఇట్లా చెప్పాలని చెప్పి మాట మాటకి అంటే సినిమా షూటింగ్ యాక్షన్ అని చెప్పే ముందు కుర్చీలో కూర్చుని మాట్లాడుకున్న బాణీలో ఆయన మొత్తం ఈ రాసుకొచ్చినాయి సినిమా వాళ్ళు రాసిచ్చినట్టున్నారు ఎవరో ఆ రాసుకొచ్చి అన్ని మాట్లాడుతూ ఆయన చెప్తాడు జూబ్లీ హిల్స్ సొసైటీలో జగన్ నువ్వేం చేశావో నాకు తెలుసు చెక్పోస్ట్లో ఏం చేశావో నాకు తెలుసు కంటకి రెస్టారెంట్లో ఏం చేసేవాడు నాకు తెలుసు అన్నాడు ఎంతసేపు జగన్ గురించి నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు అని చెప్పడం ఎందుకు బ్లాక్ మెయిలింగా తన్నుల కొద్దీ సమాచారం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గురించి అతని దగ్గర పవన్ దగ్గర ఈ టన్నులు కొంది కదా ఒక కేజీ సమాచారం ఉన్న వద్దని ఎవడ నేర్చాడా జగన్ బతిమాలుకున్నాడా కొన్ని మేము అడిగామా పవన్ కళ్యాణ్ గారు దాయి బాబు దాయి ఇప్ప ఇప్పబాకు నీ టన్నుల సమాచారాన్ని దాచుకో దాచుకోమని చెప్పాడు నీకు చేతనైతే నీ దగ్గర టన్నులు ఏమున్నాయో బయటెట్టు నువ్వు నిజంగా నిఖారసైనడివైతే బయటెట్టు ప్రతిసారి జగన్ నీ గురించి నా దగ్గర సమాచారం ఉంటే దాసుకుని మురగబెట్టుకోవటం ఎందుకు పెట్టవే బయటికి ఈ టన్నులు టన్నుల సమాచారాన్ని బయటెట్టు బ్లాక్ మెయిలింగా జగన్ దగ్గర బ్లాక్ మెయిలింగ్లు కుదరవు బేరాలు ఉండవమ్మా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర బేరాలు ఉండవమ్మా చేతనైంది చేసుకో పవన్ కళ్యాణ్ నీ దగ్గర టన్నులు టన్నుల సమాచారం ఉంటే జగన్ నువ్వు సభలు పెట్టి సిద్ధం సిద్ధం అని చెప్తున్నావు నీకు యుద్ధాన్ని ఇస్తాను మర్చిపోపాకంట పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు యుద్ధాన్ని ఇస్తాడంట మరి రెండు వేల ఎన్నికలు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏమి ఇచ్చావు జగన్కి అప్పుడు జగన్కి వ్యతిరేకంగా చేసావు కదా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నువ్వు పోటీ చేసావు కదా ఏం చేశావని అడుగుతున్నా అప్పుడు యుద్ధాన్ని చూపించలేకపోయావా సరుకులేదా గుళ్ళేవా మందు గుండు సామాగ్రి యుద్ధాన్ని ఇప్పుడే చూపిస్తావా ఇప్పుడంటే పొడి చేస్తాడంటే యుద్ధాన్ని చూపిస్తాడంట రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏం చూపించాడు జగన్కి జగనే మీకు పెద్ద సినిమా చూపించాడు మడిసి తొంగ పెట్టాడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి వాళ్ళ పంపకాలకి సంజాయిషి చెప్పుకునేటువంటి సభ ఒకటి పెట్టి ఆ సభ పేరు జెండా సభ జెండా సభ కంటే కూడా దాన్ని జెండాల సభ కదా ఒక జెండా కాదు కదా సభ రెండు జెండాల సభ అది మూడో జెండా కోసం ఎదురు చూస్తున్నటువంటి సభ అది అంటే అయితే ప్రస్తుతం రెండు జెండాలు మూడో జెండా కోసం కుర్చీ అట్టినటువంటి సభ ఆ జెండాల సభలో కేవలం జగన్ నామస్మరణ తప్పితే కేవలం జగన్ నామస్మరణ తప్పితే ఆ జెండా సభలో జెండాల సభలో వారికి ఎందుకు ఓటేయాలి ప్రజలు లేదా వారిద్దరి జెండాలు మోస్తున్నటువంటి కార్యకర్తలు ప్రజలకి ఏమని చెప్పాలి ఈ పొత్తుల మీద ఈ పంచుకున్నటువంటి ఈ పొత్తుల మీద ప్రజలకి ఏమని చెప్పాలి ఏమైనా దిశానిర్దేశం లేదా ప్రజలకి సందేశం వారికి అధికారాన్ని ఇస్తే ఏం చేయబోతున్నారు ఏం చేస్తారు ఎందుకు ఓటు వేయాలో వేస్తే వారు ఏం చేస్తారో ఒక్కటంటే ఒక్క మాట కూడా లేదు ఆ ఊసే ఊసేత్తల ప్రజల క్షేమం ఈ రాష్ట్ర క్షేమం ఈ రాష్ట్రానికి వారికి అధికారం వస్తే ఏమి చేస్తారో ఒక్క మాట లేదు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం తప్ప వీళ్ళిద్దరికీ అధికారం కావాలంట పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి వీళ్ళిద్దరికీ అధికారం కావాలంట ప్రజలకైతే ఏమన్నా మేలు చేయడానికి కాదు ప్రజలకు మేలు చేయటానికి కాదంట జగన్ని జగన్తో ఉండే వాళ్ళని దాడులు చేయటానికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడులు చేయటానికి వీళ్ళకి అధికారం కావాలంట ఇది ఏ వాళ్ళు ఆ సభ ద్వారా ఆ సభ ద్వారా వాళ్ళు ఇచ్చిన సందేశం అయితే కనీసం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరి ప్రభుత్వం ఇద్దరు కలిసి అధికారంలో ఉండగా రైతులకు మహిళలకు విద్యార్థులకు నిరుద్యోగ యువతకు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు విద్య గురించో ఆరోగ్య ఆరోగ్యం గురించో ఏ ఒక్కరికైనా ఈ రాష్ట్రంలో ఒక్క మేలు చేసిన విషయం కూడా వారు చెప్పలేదు చెప్పలేకపోయారు ఈ రాష్ట్రానికి ఐదేళ్లు అధికారాన్ని ఇస్తే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి కలిసి అధికారాన్ని ఇస్తే ఒక్కటంటే ఒక్కటి ఈ రాష్ట్రానికి మేలు ఏమన్నా చేశారంటే ఒక్క మాట కూడా చెప్పలేకపోయారు పోని కాపుల ఆత్మ గౌరవాన్ని పెంచేటువంటి ఒక్క మాట అంటే ఒక్క మాట ఏమన్నా చెప్పాడ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు కలిసి కాపులు ఓట్లు కావాలి కాపులు జెండా మోయాలి తెలుగుదేశం జెండా ఆత్మ ఆత్మగౌరవాన్ని పెంచేటువంటి ఒక్క మాట కూడా వాళ్ళని ఏమైనా మాట్లాడారా ఆత్మాభిమానాన్ని చంపుకుని తెలుగుదేశం పార్టీ మాత్రం జెండా మోయమని మాత్రం చెప్తున్నారు ఇద్దరు కలిసి ఏతవాదాలు చెప్పేది ఇది